వదిలి వెళ్ళకే నా రాక్షసి part one nought six. Australia trip complete చేసుకొని సెల్వ సంధ్య గారు ఇండియాలో ల్యాండ్ అవుతారు. అందరి కోసం సంధ్య గారు గిఫ్ట్స్ తీసుకొచ్చి ఎవరి గిఫ్ట్స్ వాళ్ళకి ఇస్తారు. సంధ్య, ఇప్పుడు ఇవన్నీ ఎందుకు? నా సంతోషం కోసం కాదు అనకండి బావగారు అని వశిష్ఠ గారితో చెప్పి సెల్వ గారి పక్కన కూర్చుంటారు. ఏమే సంధ్య? ఏంటత్తయ్య? భార్యాభర్తల మధ్య వచ్చిన గొడవలు విడిపోయే వరకు దారితీస్తే ఎలా ఉంటాయో చూసావు కదా! అలానే ఒక్క అవకాశం నీ భర్తకి ఇచ్చి అతనిలో మార్పు కూడా చూసావు. ఇప్పుడు ఎంతో సంతోషంగా ఉన్నావు. ఏదైనా ఓర్పు సహనంతో సాధించటం ఆడవాళ్ల సహజ లక్షణం అని నవ్వుతారు అరుంధతి గారు. అందరూ కూడా అరుంధతి గారి మాటలకి నిజమే అన్నట్టు చూస్తారు. అమ్మా! ఏంటి నాన్న? సమీరాని సంధ్యని తీసుకొని వెళ్తాను. మీకు మాటిస్తున్నాను. నా భార్య బిడ్డల్ని ఎప్పుడూ బాధ పెట్టేలా మళ్ళీ ప్రవర్తించను అని అరుంధతి గారి కాళ్ళు పట్టుకొని చెప్తారు సెల్వ. అరే ఏంటి నాన్న ఇది, ముందు లే అని సెల్వగారిని పైకి లేపి పక్కన కూర్చోబెట్టుకొని, తప్పులు ఎవరైనా చేస్తారు. సరిదిద్దుకొని నీ బిడ్డకి తల్లిదండ్రుల ప్రేమ అందిస్తున్నారు. అది చాలు. లేదమ్మా, ఆ రోజు నేను ఆవేశంలో మాట్లాడినా మీరు మాత్రం నాతో మాట్లాడని విధానం నేను ఇంకా మర్చిపోలేను. మీ పెంపకంలో పెరిగిన అన్నయ్య వాళ్ళు అందుకనేమో ఇంత గొప్ప స్థానంలో ఉన్నారు. సెల్వ, జరిగిపోయింది వదిలేయ్. నీ జీవితంలో ఏం జరిగిందో సంధ్య మాకంతా చెప్పింది. ఇన్నాళ్ళు భార్యని దగ్గరకు తీసుకోవాలని ఉన్నా నీకున్న భయం వల్ల సంధ్యతో కటువుగా ప్రవర్తించావు. అది నీ భార్య అర్థం చేసుకుంది కదా, ఇక వదిలేయ్. అలాగే అని అందరికీ వెళ్ళొస్తామని చెప్పి భార్య బిడ్డలను తీసుకుని ఇంటికి వెళ్ళిపోతారు సెల్వ. వాళ్ళు వెళ్ళిపోగానే అందరూ డల్ అవ్వడం చూసి త్రీ డేస్లో విరాంశ్ వాళ్ళ ఎంగేజ్మెంట్ ఉంది, ఎలాగో వస్తారు కదా అని ఎవరికి వారు అనుకొని సైలెంట్ అయిపోతారు. రాత్రి గదిలోకి వచ్చిన సోనాని తన మీదకి లాక్కుంటాడు చరణ్. హలో సార్, ఏంటిది మీకింకా గాయం మానలేదు చూసారా? నాకు తలకే గాయమైంది, అది కూడా తగ్గిపోయింది. నువ్వే అతి భయంతో నన్ను పస్తులు పెడుతున్నావు. ఇవాళ అసలు నన్ను ఆపకు అని సోనా నడుముని చుట్టేస్తాడు చరణ్. అబ్బా వదులు చెర్రీ, బాబు మధ్యలో లేస్తాడు. ముందు వాడిని మీ అమ్మ దగ్గర వదిలేసి రావే ప్లీజ్. ఇప్పుడు అలాంటి కసరత్తులు అవసరమా చెర్రీ, ఒక నాలుగు రోజులు ఆగొచ్చు కదా. సర్లే పో అని సోనాని వదిలేసి ఇంకో వైపు తిరిగి కళ్ళు మూసుకుంటాడు చరణ్.
ఏంటి కోపమా? కాదే ఒళ్ళు మంట. కారంతో స్నానం చేశావా? వెటకారం ఆపు, మండుతుందిక్కడ. నీళ్లు పోయనా చెర్రీ ఫ్రూట్? ఏయ్ మూసుకొని పడుకో, లేదా నా వేడితో నీ బంగారం కరిగించేస్తా. అరే పంచు ఎలా కరిగిస్తావో కాస్త మాకు కూడా చూపించు చెర్రీ బాబు. నేను చూపిస్తే తట్టుకోలేవు, అవసరమా పడుకో అని కసురుతాడు. ఓకే గుడ్ నైట్ అని సోనా కూడా అటువైపు తిరిగి కళ్ళు మూసుకుంటుంది. ఎంతకీ నిద్ర రాని చరణ్ కొద్దిసేపటికి సోనా గాజుల సౌండ్కి కళ్ళు తెరుస్తాడు. గాజుల సౌండ్ ఎక్కువగా రావడంతో ఏయ్ ముందు ఆ బ్యాంగిల్స్ తీసేయ్ అని విసుగ్గా అంటాడు. నువ్వే తీసేయ్ చరణ్ బాబు. సరే అని సోనా వైపు తిరిగిన చరణ్ ఫుల్గా బెడ్షీట్ కప్పుకున్న భార్య వంక వింతగా చూస్తూ దుప్పటిలో చేయి పెడతాడు. దిమ్మ తిరిగిపోయిన అతను నోట్లో మాట రాకుండా అలానే షాకింగ్ పొజిషన్లో ఉండిపోతాడు. ఏమైంది చెర్రీ బాబు? ఏ ఏంటే ఇది? దుప్పటిలో వెచ్చగా బజ్జున్నా అంతే కదా. వెంటనే చేయి తీసి దుప్పటిలో వెచ్చగా కాదు బట్టలు లేకుండా పడుకున్నావు కదే అని లోపల ఫీలింగ్స్ తొక్కేసి కచ్చగా అంటాడు. ఓ అదా, ఇదివరకు ఇలానే పడుకునేదాన్ని కదా, చాలా రోజుల తర్వాత ఇలా పడుకోవాలనిపించింది అందుకే పడుకున్నా, గుడ్ నైట్ అని అటు తిరిగి పడుకుంటుంది. కావాలని చేస్తున్నావు కదవే. రామరామ నేనేం చేయలేదు చెర్రీ. ఆపవే నీ వేషాలు, ఇంతదాకా వచ్చాక నేనెందుకు సైలెంట్గా ఉంటాను అని ఉక్రోషంగా తను కూడా బట్టల్ని నేల మీద పరిచి సోనా బెడ్షీట్లో దూరి ఆమెకు తగలకుండా గుట్టుగా కళ్ళు మూసుకొని పడుకుంటాడు. ఎంతసేపైనా చరణ్ నుండి రియాక్షన్ రాకపోయేసరికి వెనక్కి తిరిగిన సోనాకి చీకట్లో ఏం కనిపించక చరణ్ వైపు తిరుగుతుంది. తన వైపు తిరిగిన సోనా బిత్తరపోయేలా ఇద్దరు నగ్న శరీరాలు అతికిస్తాడు. చిచి ఏంటిది వదులు చెర్రీ. చీనా, అసలు నువ్వు నన్ను బట్టలు లేకుండా చూడలేదు కదా అని పళ్ళు కొరుకుతాడు. అయితే మాత్రం నిన్నేదో ఉడికిద్దామని నేనేదో చేస్తా నువ్వు అలానే చేయాలా, వదులు ప్లీజ్. ఏంటే వదిలేది, ముద్దుగా రావే అంటే వచ్చావా? అప్పుడెప్పుడో ఫస్ట్ నైట్కి బెడ్ లైట్ రొమాన్స్ చేసాం, మళ్ళీ ఆ ఛాన్స్ రాలేదు. ఇప్పుడు తెల్లారేదాకా లైట్ వెలుగులో కాపురం చేద్దాం అని సోనా నో అంటున్నా పట్టించుకోకుండా లైట్ ఆన్ చేస్తాడు. చెర్రీ ప్లీజ్ వద్దు అని బెడ్షీట్లో దూరిన సోనా మీద పడి ఇద్దరి నుండి బెడ్షీట్ దూరం చేస్తాడు. చెర్రీ ప్లీజ్ ఇలా చేయకురా, నా వల్ల కాదు. లైట్ ఉంటే నన్ను తట్టుకోలేవని తెలిసి ఈ ఆలోచన వచ్చేలా చేసింది నువ్వే కాబట్టి భరించు బంగారం అని ఇద్దరి పెదవులు కలిపేస్తాడు.
రాత్రంతా ఒళ్ళు కందిపోయేలా చేసి తెల్లవారగానే జ్వరం వచ్చే సింప్టమ్స్ తెలిసేసరికి అప్పుడు తన యుద్ధం ఆపి టాబ్లెట్ వేసుకో బంగారం తగ్గిపోతుంది అని నవ్వుతాడు చరణ్. ఇడియట్ నిన్ను అని చరణ్ని కొట్టే ఓపిక కూడా లేక ఇంకో వైపు తిరిగి పడుకుంటుంది. ఇద్దరి శరీరాలు దుప్పట్లో దాచేసి సారీ అంటూ ఆమె భుజం మీద ముద్దు పెడతాడు. అటు నుండి నో రెస్పాన్స్ అవడంతో ఏదో నన్ను ఉడికించావని కోపంతో ఇలా చేయలేదు, నీకు దూరంగా ఉండలేనురా, నాలో నువ్వు ఇంతలా ఇమిడిపోయావ్ అంటూ సోనాని తన వైపుకు తిప్పుకొని హత్తుకుంటాడు. ఆమె కళ్ళు మూసుకొని అన్నీ విన్నా కానీ బెట్టుగా ఉంటుంది. ఓయ్ బంగారం మాట్లాడవే, కోపం పోలేదా? కావాలంటే కొట్టు ఇలా సైలెంట్గా ఉండకే అని ఆమె మొహంలోకి చూస్తాడు. అతని వంక చూస్తున్న సోనా పెదవులు ఒక వైపుకు సాగదీసి తన కసి, కోపం కలిపి చరణ్ బుగ్గ కొరికి పెడుతుంది. నొప్పికి అతను పెట్టిన గావు కేక విని పక్క రూమ్లో ఉన్న విరాంశ్, విహాన వాళ్ళ సరసం బ్రేక్ వేసి బయటికి పరిగెడతారు. సోనా నుండి దూరం జరిగి బెడ్ దిగి బుగ్గకు చేయి పెట్టుకుని చూసిన అతనికి రక్తం కనిపించి షాక్ అవుతాడు. ఒసేయ్ పిశాచి మొహందానా ఏంటే ఇది అని మిర్రర్లో బుగ్గను చూసుకొని లబోదిబోమంటాడు. బెడ్ షీట్ ఒంటి చుట్టూ కప్పుకొని చరణ్ మీదకి తన ప్యాంట్ విసిరి ముందు కింద కవర్ చేసుకోరా మగడా, నీ దిగంబర రూపం చూస్తే సిగ్గుతో చితికిపోతున్నాను అని సిగ్గులాంటి బొగ్గు నటిస్తుంది సోనా. చరణ్ ప్యాంట్ వేసుకోవడం, విరాంశ్ వాళ్ళ తలుపులు బాదడం ఒకేసారి జరిగిపోతాయి. అతని వాయిస్కి సోనా బాత్రూంలోకి పారిపోతే చరణ్ ఇప్పుడెలా వాళ్ళని ఫేస్ చేయాలో టెన్షన్తో చేతులు పిసికేసుకుంటాడు. రే చెర్రీ డోర్ ఓపెన్ చెయ్ అని విరాంశ్ మళ్ళీ అరవడంతో తప్పక ఫేస్కి టవల్ అడ్డం పెట్టుకొని కొంచెం డోర్ మాత్రమే ఓపెన్ చేస్తాడు. అప్పటికే టెన్షన్ పడిన విహాన అతను డోర్ ఓపెన్ చేయగానే దడేల్మని డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళి వచ్చేస్తుంది. చరణ్ ఏమైంది, ఎందుకు అంత పెద్దగా అరిచావని విరాంశ్ టెన్షన్గా అడుగుతుంటే నా పని అయిపోయింది, ఇప్పుడు జరిగింది వీడికి చెప్తే నన్ను మళ్ళీ బెడ్ ఎక్కిస్తాడు అని టెన్షన్గా చూస్తాడు చరణ్. అప్పటికే విహాన రూమ్ అంతా పట్టి పట్టి చూడటంతో బెడ్ చుట్టూ ఉన్న ఇద్దరి లోదుస్తులతో పాటు బెడ్ మీద పగిలిన గాజు ముక్కలు చూసి ఓరి నాయనో వీళ్ళిద్దరి సరసం వల్ల పెట్టిన అరుపుకి మా సరసానికి బ్రేక్స్ వేసి మరీ ఏదో భూకంపం వచ్చినట్టు భయపడ్డాను అని మనసులో అనుకుని.
అప్పటికే విరాంశ్ మాటలకి గడగడ వణుకుతున్న చరణ్ వంక అయ్యో పాపం అన్నట్టు చూస్తుంది. రే చెర్రీ ఏమైంది, ఎందుకు అలా అరిచావ్ అని ప్రశ్నలు సంధిస్తున్న స్నేహితుడికి ఏం చెప్పాలో తెలియక తనని ఇలా ఇరికించిన సోనాని నోట్లో నోట్లో తిట్టుకుంటాడు. మెంటల్ కానీ లేచిందా, అడుగుతుంటే ఆన్సర్ చెప్పవేంట్రా అని విరాంశ్ కాస్త గట్టిగా అడగ్గానే విహాన ఇద్దరి మధ్యలో దూరి నేను చెప్తాను పద ఆన్ష్ అంటుంది. అరే ఇక్కడ ఏం జరిగిందో వాడికి తెలుస్తుంది, నీకెలా తెలుస్తుంది తింగరదానా అని విసుగ్గా అంటాడు విరాంశ్. అబ్బా నేను చెప్తానంటున్నా కదా, నువ్వు ముందు రా అని విరాంశ్ దౌర్జన్యంగా లాక్కుపోతుంది. వాళ్ళిద్దరూ వెళ్ళిపోగానే చరణ్ గుండెల మీద చేయి వేసుకుని అబ్బా బతికిపోయాను అని సోనా చేసిన పనికి పనిష్మెంట్ ఇవ్వాలని వాష్రూమ్ డోర్ బాదేస్తాడు. హాట్ వాటర్ టబ్లో జలకన్యలా రిలాక్స్ అవుతున్న ఆమెకి చరణ్ తలుపు బాదేస్తుంటే తిక్క కుదిరిందనుకుని ఏంటి చెర్రీ ఫ్రూట్ అప్పుడే మా బావ కోటింగ్ ఇచ్చేశాడా అని అడుగుతుంది. నువ్వు బయటికి రావే, నీకుంటుంది అసలైన కోటింగ్, మనిషివేనా అసలు, బ్లడ్ వచ్చేలా కొరుకుతావా, ఇప్పుడు నేను బయటికి ఎలా వెళ్ళాలి అని తన ఆవేదన ఆవేశంలో వ్యక్తపరుస్తాడు పాపం. అయ్యో అవునా చెర్రీ బాబు, మరి నాకు తెల్లార్లు నిద్రలేదు, దానికి పనిష్మెంట్ ఉండాలిగా అని వెక్కిరింపుగా అంటుంది. నువ్వు బయటికి రావే, నీ సంగతి చెప్తాను అని కసిగా అంటాడు. నేను బయటికి రావడం కాదు, నువ్వు బయటికి ఎలా వెళ్ళాక అందరికీ ఆ స్వీట్ బయట కనిపించకుండా ఏం చెయ్యాలో ఆలోచించు చెర్రీ ఫ్రూట్ అని నవ్వుకుంటూ హాట్ వాటర్తో పులిసిన ఒంటికి ఉపశమనం ఇస్తూ రిలాక్స్ అవుతుంది సోనా. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.